ఆంధ్రప్రదేశ్ సార్వత్రిక ఎన్నికల్లో పోటీ చేసే టీడీపీ జనసేన అభ్యర్థుల తొలి జాబితాలలో తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట నియోజకవర్గం టీడీపీ అభ్యర్థిగా జ్యోతుల నెహ్రూ పేరును ప్రకటించడంతో గోకవరంలో టీడీపీ నాయకులు చేసిన సందడితో పండుగ వాతావరణం కనిపించింది. స్థానిక దేవీ చౌక్లో అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్, స్వర్గీయ ఎన్టీ రామారావు విగ్రహాలను పూలమాలలతో నివాళులర్పించారు. జై తెలుగుదేశం, జై జనసేన అంటూ నినాదాలు చేశారు. సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ రానున్న ఎన్నికల్లో జనసేన, టీడీపీ విజయ దుందుభి మోగిస్తుందని తెలిపారు.
నమస్కారం విషయం. ఎందుకంటే మన ప్రియతమ నాయకులు జ్యోతుల నెహ్రూ గారికి జనసేన తెలుగుదేశం పార్టీ కూటమిలో భాగంగా మరి జగ్గంపేట నియోజకవర్గం సీట్ ఇవ్వడం చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి మరి చాలా thanks అండి. ఎందుకంటే మరి మా నియోజకవర్గాన్ని మరి జ్యోతి.
మన ప్రియతమ నాయకులు జ్యోతుల నెహ్రూ గారికి సీటు అనౌన్స్ చేయడం చాలా సంతోషకరంగా ఉంది. ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకుని ఈ కార్యక్రమం చేయడం జరిగింది. రాను రే రేపు నుంచి తెలుగు.